ఆర్జించునతడు ద్రవ్యము బాతి దాచగా నీ ధనం బాయల్చు నేల నవ్వు! శూరుడాయుధము తీసుక పోరునకు పోవ కాల మృత్యువు వెంట కదలినవు. కొడుకు నెత్తుక తండ్రి కోరి ముద్దాడగా భ్రమకు జారిణి అయిన భార్య నవ్వు! కష్టించి తేనెటీగలు తెట్టె పెట్టగా కండ్ల చూచుచు వేటగాడు నవ్వు! మూర్ఖుడైశ్వర్యవంతుడై మురిసికొనగా భార్య శ్రీలక్ష్మిగని ప్రక్క ప్రక్క నవ్వు! చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, ధనం బాగా సంపాదించి దాన్ని భూమిలో పాతిపెట్టి దాచినప్పుడు ఆ నేల ఇది నీ ధనమేనా అంటూ నవ్వుతుంది. వీరుడైన వాడు ఆయుధాన్ని తీసుకొని యుద్ధానికి వెళుతుంటే కాలమృత్యువు వెంటపడి నవ్వుతుంది. కొడుకును ఎత్తుకొని ఒక తండ్రి ముద్దాడుతుంటే జారిణి అయిన అతని భార్య అతని భ్రమను చూసి నవ్వుతుంది. తేనెటీగలన్నీ ఎంతో కష్టపడి తేనె తెట్టెను పెట్టుకున్నప్పుడు వేటగాడు వాటిని చూసి నవ్వుతాడు. మూర్ఖుడు ఐశ్వర్యవంతుడై సంతోషపడుతుంటే అతని భార్య ఆ డబ్బులు చూసి పక్కపక్క నవ్వుతుంది. అశాశ్వతమైన నడమంత్రపు సిరిని చూసి గర్వించవద్దంటూ సూచిస్తూ ఎన్నో ఉదాహరణలను మనసుకు హత్తేటట్లు చూపుతూ వాటికి సంబంధించిన ప్రధాన సందేశాన్ని పాఠకుని ఆలోచనకి విడిచిపెట్టి గొప్ప సందేశాన్ని ఆలోచనాత్మకంగా అందిస్తాడు శేషప్ప.